జిఎన్ శ్రీనివాస్ రెడ్డి మా పేరు. మా ఊరు గ్రామం వచ్చి గౌడతాతగడ్డ, లక్ష్మీపురం పంచాయతీ, శ్రీనివాసపురం తాలూకు, కోలారు జిల్లా. సార్, మేము నారు నాటేటప్పుడు తెచ్చాము. నారు నాటుతూ ఉంటుంది, నాటింటిమి. నాటితే మొలకలు చచ్చిపోతూ ఉండే. దానికి టిప్సి చిమ్కీల రెండు ఇచ్చేసాము. దాన్ని ఇంకా మళ్ళీ కంట్రోల్ వచ్చి మొలకలు బాగా బతికినాయి మావి. మొలక ముదురు స్టార్ట్ అవుతుందని. సార్, మా తోటకి గురు చమత్కార కొట్టినాక బింగి ఏమీ లేదు. మా ఏరియా అంతా బింగి వచ్చి తోటలు చాలా ఇదైనాయి. మాది బాగా వచ్చింది. ఆ రెండు కొట్టినాక బాగుంది మా తోట. సార్ రండి, మా తోట చూపిస్తాము. గురు చమత్కార కొట్టినాక బిలి నూనె ఇది వైట్ ప్లే బూసి అంతా ఇది కంట్రోల్ వచ్చి మా తోట బాగా చిగురు వచ్చి బాగా పూత పిండి కట్టు కాకుండా బాగా నీట్గా గ్రీనిష్గా బాగా వస్తా మా తోట ఉంది. చూడండి సార్, కాబట్టి చూడండి తోట చూడండి, చూడండి సార్, ఈ తర బాగా వచ్చింది మా తోట. పూత చిగురు బాగా వస్తూ ఉంది. ఏం లేదు మా దాంట్లో, అంత లెక్క బింగి వచ్చినాయి మా తోటలో. బింగి పువ్వు కాయి పింది బాగా పూత చిగురు బాగా వస్తూ ఉంది. మా దాంట్లో బింగి ఏమీ లేదు, బాగుంది. గురు చమత్కార కొట్టినాక నాకు క్లియర్గా తోట బాగా నీట్గా నస్గా వస్తూ ఉంది. చూడండి సార్, ఇంకా ఎక్కడ ఇంకా చూడండి ఎట్లా పట్టుకుందో. ఇది గొల్ల ఈ టైప్ పట్టుకోవాలి సార్ తోట ఇంకా. ఇది కూడా అంతే, దూరం దూరం కడ్డీ వేసినా కూడా మనకి లాంగ్ కడ్డీ రాకూడదు, దగ్గర కడ్డీ రావాలి. తోట బాగా కాయ పట్టేది. సార్ ఈ తర ఉంది సార్ మా తోట. సార్ దోమ గీమ ఏం లేదు చూడండి సార్, దోమలు ఏమీ లేవు ఇప్పుడు. అవి కొట్టినాక దోమ ఏమి కానీ మా తోటలో లేవు ఇప్పుడు. నీట్నెస్గా బాగుంది తోట. మేము ఈ స్టేజ్లో గురు చమత్కార కొట్టినాము, బాగా తోటలు బాగా వచ్చినాయి. అందరూ ఏరియాలో అందరూ కొట్టుకుంటే ఇదే తర బూసి అంతా పైడిసి మన తోట గ్రీనెస్గా బాగా వస్తుంది. ఈ స్టేజ్లో కొట్టాల గురు చమత్కార కొడితే నీట్నెస్గా తోటలు బాగా వస్తాయి. అందరూ కొట్టితే మంచిది రైతులంతాను.